మల్లన్న విషయంలో ఏమంటారన్న? పోయి కేటీఆర్ హరీష్ రావునే కలిసిండు, కుక్క ఎన్ని బూతులు తిట్టిండన్న పొద్దున్నే.
బూతులు తిట్టింది ఒక ఎత్తు పక్కన పెడదాం, కానీ ఆయన చంపడానికి ట్రై చేసిర్రు అని చెప్పి ఆయననే చెప్పిండు.
అవును.
నన్ను ఆగస్టు 15కో దేనికో బెండల్స్తో కొడదాం అనుకున్నారు, చంపుదాం అనుకున్నారు. నాకు బండి సంజయ్ కానీ ధర్మపురి అరవింద్ కానీ మా భార్య నా ఎంపీ అప్పుడు అమిత్ షా దగ్గరకు తీసుకెళ్ళిర్రు అని ఆయననే చెప్పుకున్నాడు. వాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతుంటే నన్ను చంపేసు అన్నారు. ఎవడైతే నేను చంపాలని చూసిండో, ఎవడైతే నేను పోట్లు పోట్లు కత్తులతో పొడవాలని చూసిండో వాని దాటికి పోయి నువ్వు కలిసినావంటే అది మళ్ళీ బీసీల పేరు చెప్తున్నావు.
బీసీలో అది చెప్తాను, ఇది అక్కడ అర్థమైతలేదు మాకు.
నువ్వు నాకు ఓసీలతో విడాకులు తీసుకున్నావు, మరి కేటీ రావు అనేటోడు ఓసియా కాదా?
కాదా?
హరీష్ రావు అనేటోడు ఓసియా కాదా? కేసీ రావు అనేటోడు ఓసియా కాదా? జగదీశ్వర్ రెడ్డి అనేటోడు ఓసియా కాదా? మల్లారెడ్డి ఓసియా కాదా? ప్రశాంత్ రెడ్డి ఓసియా కాదా? ఓసీలతో విడాకులు తీసుకున్నాక విడాకులు తీసుకుంటే విడాకులు తీసుకో, లేకపోతే సంఖ నాకితే సంఖ నాకు.
అంతే.
బొంత పురుగును ముద్దించుకుంటా అంటున్నావు కదా, కాదు కాదు, బొంత పురుగునైనా ముద్దించుకుంటా అంటున్నావు కదా, కేసీఆర్ మూతిని ముద్దించుకో.
ఎట్లా నమ్ముతారన్న ఈయన? ఎట్లా నమ్ముతారు వీళ్ళు?
నేను తీన్మార్ మల్లన్న అంటున్నా, కేసీఆర్ మూతిని ముద్దించుకో, హరీష్ రావు సంఖ లేపమని ఆయన సంఖను ముద్దించుకో, కేటీఆర్ సంఖ కూడా ముద్దించుకో అంటున్నా. కవితను కూడా తిట్టినావు కదా. ఇంకా మరి లేడీస్ నేను మాట్లాడద్దు. మల్లారెడ్డి సంఖ కూడా నాకన్నా ముద్దించుకో, కేసీఆర్ మూతిలో మూతి పెట్టి నాకు మూతిలో మూతి పెట్టి కేసీఆర్ మూతిలో teenmar mallanna మూతి పెట్టి ముద్దించుకో, హరీష్ రావు మూతిలో ముద్దించుకో, కేటీఆర్ మూతిలో పెట్టి ముద్దించుకో, బీసీల కోసం ముద్దించుకో, ముద్దించుకొని పెట్టాలను ముద్దించుకొని పెడితే ఓకే. వాడు ఉన్న రిజర్వేషన్ స్థానిక సంస్థలు తీసేసినాడు, నిన్ను చంపుతున్నాడు, నీ భార్యను నీ పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్చినోడు.
అవును.
నేను అయినా వాడిని సంఖ నాకుతుంటే మూతి నాకంటున్నా నేను. బొంత పురుగును ముద్దించుకున్నాడు కాదు, కేసీఆర్ మూతిని ముద్దించుకో, ఫామ్ హౌస్కో ఆయన ముక్కును కూడా ముద్దించుకో, ఆయన చెవులు ముద్దించుకో అంటున్నా.
10 ఏళ్ళు ఆయన మీద తిరగబడినాక నిన్ను ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నా? ఎట్లా నమ్ముతారు వాళ్ళు?
నీకు ముద్దులు బొంత పురుగును ముద్దించుకున్నాని కేసీఆర్ చెప్పిన మాట చెప్తున్నావు కదా, మరి కేసీఆర్ మూతిని ముద్దించుకో అంటున్నాం. ఎవడొద్దన్నాడు? ముద్దించుకోవాలను, ముద్దించుకో. రేపు వాడు మళ్ళా వెన్నుపోటు పొడిపితే పొడిపించుకో అంటే ఇప్పుడు కేటీఆర్ అంటూ సీఎం కాదు, హరీష్ రావు సీఎం కాదు, వాడున్నప్పుడే చేయాలి.
కాదు,
ఇప్పుడు వాడు ప్రతిపక్షంలో మాటకు చెల్తుందా?
నో, చెల్లదు.
నువ్వు రేవంత్ రెడ్డి కలిసినావు అంటే ఒక మీనింగ్ ఉంది, ప్రధానమంత్రిని
సో రాహుల్ గాంధీ కలిసిందంటే మీనింగ్ ఉంది.
నా ఒక మీనింగ్ ఉంది, మరి అధికారం లేదు ఏం లేదు.
ఒకవేళ నువ్వు చెప్తే వాడు వింటాడా? వాడికి చెయ్యాలని ఉంటే చేస్తాడు, లేకపోతే లేదు. ఆల్రెడీ వాడికి ఇష్టం లేదని చూపించిండు. వాడు నాకు ఇష్టం లేదురా బీసీలు, మీరు గొర్రెలు మేపుకొని బతకాలి, చేపలు పట్టుకొని బతకాలి, మీరు గొర్రెలు మేపితే మేము కోసుకొని తింటాం, మీరు చేపలు పడితే ముదిరాజులు గంగపుత్రులు మేము కోసుకొని తింటాం, ఫ్రై చేసుకొని తింటాం, మేము బతుకమ్మ చీరలు ఇస్తే మీరు కట్టుకోవాలి, మేము కేసీఆర్ కిట్ ఇస్తే పౌడర్ పెట్టుకొని తుడుచుకోవాలి అని చెప్పిన వాడు తట పోయి వాడిని మూతిలో ముద్దు పెట్టి నేను బీసీల కోసం పోయిన అంటున్నావు కదా, వంటంటే ఏం పవర్ ఉందని పోయినావు? నీ మాటకు వాల్యూ ఇస్తాడా వాడు? ఎన్నడన్నా నీ మాట విన్నాడా? ఇప్పుడు నీ మాట వింటాడా? వంటడు పవర్ లేదు, శక్తి లేదు, సామర్థ్యం లేదు, ప్రజలలో క్రెడిబిలిటీ లేదు.
తన్నిచ్చినోడు,
నిన్ను తన్నిచ్చినోడు, నిన్ను కొట్టించినోడు, నిన్ను పక్కల పక్కల తన్నినోడు, నిన్ను డెంబిల్తో చంపుదామన్నోడు, నీ వల్ల సుదర్శన్ గౌడ్ అన్న జైలుకు వచ్చిండు, ఇంకా రజనీ అనేటోడు జైలుకు వచ్చిండు, అక్కడ ఉండే స్టాఫ్ అంతా జైలుకు వచ్చిర్రు, దెబ్బలు తిన్నారు.
అవును.
ఒక ఆయన సంతోష్ అని మున్నూరు కాపుకు సంబంధించిన అధ్యక్షుడు ఆయన జైలుకు వచ్చిండు. వామన్ రావు దంపతులను చంపించిర్రు, మాలాంటి వాళ్ళను ఇష్టం వచ్చినట్టు కిడ్నాప్ చేసి కొట్టించిర్రు, శంకరన్న లాంటి అరెస్టులు చేయించారు, మన తొలి వెలుగు రాగన్నను కిడ్నాప్ చేయించిర్రు, కాళోజీ టీవన్నను బట్టలు కూడా తీసి కొట్టించింది కవిత.
చంపించారు, చేసి కొట్టిర్రు. కొట్టిర్రు.
అయినా ఇంతమంది బీసీలను కొట్టినా, ఇంతమందిని చంపినా నేను బీసీల కోసమే కేసీఆర్ మూతిని ముద్దించుకుంటే ముద్దించుకో, ముద్దించుకో. వాడు సంతకం పెడితే అయ్యేది ఉందా? ఆ నరేంద్ర మోడీ నన్న కలుగు కదా, అయితే అవుతుంది.
కలువు కదా. అవి కాలు పట్టుకున్నాయి కదా బీసీల కోసం.
వాడు ఫామ్ హౌస్ నుంచే బయటకు వస్తలేడు. వాడు మొత్తం విద్యను నాశనం చేసిండు, వైద్యాన్ని నాశనం చేసిండు, లక్షల మందిని చంపిండు, ఆ డ్రగ్స్ అమ్మిండు, గంజాయి అమ్మిండు అని నువ్వు చెప్పినావు కదా. మళ్ళీ చెప్పి డ్రగ్స్ అమ్మినోని, గంజాయి అమ్మినోని నువ్వు మళ్ళీ బీసీల కోసం కలుస్తావంటే రిజర్వేషన్ ఒక్కటే ముఖ్యం కాదు ఇక్కడ.
అవును.
బీసీలు అందరికీ జాబులు రావు, బీసీలు అందరు సర్పంచులు కారు. కానీ బీసీలకు వాడేం చేసిండు? మొన్న ఎట్లా నమ్ముతున్నావు అంటున్నా.
అంటే ఈ నమ్మకం పేరు పోతుందన్న. రాజకీయ నాయకులు ఇంత మళ్ళీ
వాడేమో దొరకడిలం గడ్డలు బద్దలు కొడతా ఏనుగెక్కని మళ్ళా కేసీఆర్ మూతి నాకుతున్నాడు. ఇప్పుడు నీకు అతనికి ఏం తేడా? అంటే ప్రతి వాడు రావాలి, తిట్టాలి, మళ్ళీ అంతనే సంకనాకాలి.
ఇప్పుడు జనమే కరెక్ట్ అనిపిస్తుంది అన్న ఈ లెక్క చూస్తే.
ఇప్పుడు కేసీఆర్ అనేటోడు, కేటీఆర్, హరీష్ రావు, ఈ రావులు ముగ్గురు లేకపోతే మనకు బీసీలకు అంటే రిజర్వేషన్స్ రావా, కొట్లాడలేమా? వాళ్ళ ముగ్గురికి అంత శక్తి ఉందా అని అడుగుతున్నా నేను.
మా దగ్గర లేనే లేదు కదా, ఉంటే సెంట్రల్ అన్నా లేకపోతే నేషనల్ పార్టీలతోనే అవుతుంది ఏమన్నా అయ్యేది ఉంటే.
నువ్వు చేయగలవు, వాడు చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు.
లేదు.
నువ్వెవడు వాడిని కలవడానికి? వాడు అధికార పార్టీలో కూడా లేడు కదా. వాడిని వాడు చేసేదంతా ప్రజలు గమనిస్తారు, మద్దతు ఇస్తే ఇచ్చిండు, ఇవ్వకపోతే ఇయ్యలేడు. నువ్వు చెప్పంగానే రావయ్యా తీన్మారు మల్లన్న నీకు ఆరతి ఇచ్చి బొట్టు పెట్టి నువ్వు చెప్పింది మంచిది, మాకు ఎవరికి తెలియదు ఈ విషయం, నువ్వు ఒక్కడివే దీన్ని ఐన్స్టీన్ కనిపెట్టినట్టు కనిపెట్టినావు అని చెప్పి ఈయన మాటకు విలువిచ్చి వీడు చేస్తాడా?
ఇవన్నీ బ్రోకర్ మాటలు అనిపిస్తున్నాయి.
ఎందుకని ఇంతగానం దిగజారిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది మల్లన్న?
ఏమో పోయే కాలం వచ్చినప్పుడు వస్తాయి ఇట్లనే. ఎట్లయితే పేరు వచ్చిందో గ్రాఫ్, ఒకప్పుడు 190 మంది గ్రేట్ గ్రేట్ అనేది, ఇప్పుడు 190 మంది ఇవేం చేస్తున్నాడు, ఇవేం కథలు అంటారు.
మేము జర్నలిజం రావడానికి కూడా ఒక కారణం ఆయనే.
మరి నువ్వు కూడా అట్లనే చేయాలన్నట్టు బీజేపీలోకి పోవాలి, కాంగ్రెస్లోకి పోవాలి, కోదండరామును కలవాలి, చెరుకు సుధాకర్ని కలవాలి, మళ్ళీ కాంగ్రెస్ నుంచి పోవాలి, మళ్ళీ ఉల్టా కాంగ్రెస్కి రావాలి, మళ్ళీ కాంగ్రెస్ నుంచి సస్పెండ్ కావాలి, మళ్ళీ కేసీఆర్ని కలవాలి. అదే డైరెక్ట్ కేసీఆర్ని కలిస్తే అయిపోతుండే కదా మరి. ఇవన్నీ ఎందుకు? ఇది రైట్.
రైట్ రైట్ రైట్. ఇది ఎట్టకేలకు.